ఓం ప్రసుగ్మంతాధియసానస్య సక్షణివరేభిర్వరాగం అభిషు ప్రసీదత అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసో బుబోధతి అనృక్షరారుజవः సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయం నమర్యమా సంభగో నో నినీయాత్ సంజాస్పత్యగుం సుయమమస్తు దేవాః. ఓం ప్రసుగ్మంతాధియసానస్య సక్షణివరేభిర్వరాగం అభిషు ప్రసీదత అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసో బుబోధతి. అంటే బుద్ధిమంతులు, ఓర్పుగలవారు, వీరులకు వీరులుగా మమ్ము చేయండి. మాకు అనుకూలుడై ఇంద్రుడు సోముని యొక్క అమృతమును అందించుగాక అని వరుడు ప్రార్థించాలి. అనృక్షరారుజవస్సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయం నమర్యమా సంభగో నో నినీయాత్ సంజాస్పత్యగుం సుయమమస్తు దేవాః. దాంపత్యము గల ఈ శ్రేష్ఠులు ఏ మార్గమును బయలుదేరుచున్నారో ఆ మార్గము నరక్షయము లేనిదై రుజుమార్గము కలిగినదై ఉండుగాక. అర్యముడు భృగుడు మమ్ములను చక్కగా నడిపింతురుగాక. దీని బాధ్యతను పూని చక్కని జంటగా దేవతలు చేదురుగాక అని ప్రార్థన చేయాలి.